హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Q Life Media. దేశవ్యాప్తంగా ఎవరూ కూడా వాళ్ళ యొక్క సొంత గ్రామాలను విడిచి వేరే రాష్ట్రాలకు వలస వెళ్ళి పని చేసుకోకూడదు అనే ఉద్దేశంతో mahatma gandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మనకు స్టార్ట్ చేయడం జరిగింది. దీనివల్ల సంవత్సరంలో మనకు వంద రోజుల వరకు ప్రభుత్వం వారే మనకు పని అయితే కల్పిస్తూ ఉన్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో రోజువారీ కనీస వేతనం మనకు చాలా తక్కువగా ఇస్తూ ఉన్నారు. అంతేకాదు పని దినాలు కూడా మనకు వంద రోజుల నుంచి సో మరో రెండు వందల రోజులు పెంచాలని చెప్పేసి కొంతమంది అధికారులు మనకైతే సో స్ట్రైక్స్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అప్పుడు మాత్రం మీకు ఈ ఉపాధి హామీ పథకానికి సంబంధించి మన వాళ్ళు ఏమేమి డిమాండ్ చేస్తున్నారు, అసలు ఎందుకు స్ట్రైక్ చేస్తున్నారు మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. మరి మనం డిలే చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందుగా మీరు కనుక మొదటిసారి కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఉపాధి హామీ పథకం కింద పనిచేస్తున్న కూలీలకు రోజుకు ఆరు వందల రూపాయల వేతనం ఇవ్వాలని అఖిల భారత ఐక్య రైతు సంఘం, అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘ జిల్లా నాయకులు బానోతు ధర్మ ధర్మ బానోతు ధర్మ ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారు. జూలూరుపాడు మండల పరిధిలో బానోతు ధర్మ మాట్లాడుతూ ఉపాధి హామీ పని ప్రదేశాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని, టెంట్లు, మెడికల్ కిట్లు ఏర్పాటు చేయాలని, మంచినీటి సదుపాయం కల్పించడంతో పాటు మజ్జిగ ప్యాకెట్లు అందించాలని డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక పని ప్రదేశాల్లో అనారోగ్యానికి గురైన కూలీలకు ప్రభుత్వమే ఉచితంగా వైద్య సౌకర్యం కల్పించాలని ధర్మ అయితే కోరారు. పని పరికరాలైన గడ్డపారలు, పారలు, తట్టలు తక్షణమే ఉపాధి కూలీలకు ఉచితంగా అందజేయాలన్నారు. కూలీలకు పే స్లిప్లను కూడా అందజేయాలని, అదేవిధంగా వారానికి ఒకసారి పేమెంట్ చెల్లించాలని డిమాండ్ అయితే చేశారు. కూలీలకు సరిపడ వేతనం అందించేందుకు ప్రభుత్వం అధికారులు చర్యలు చేపట్టాలని కోరారు. ఇక వేసవి కాలంలో వేసవి బోనస్ కింద ఫిఫ్టీ పర్సెంట్ అదనంగా కలిపి చెల్లించాలని ఆయన ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తి చేశారు. రైతు బీమా తరహాలో ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలకు బీమా పథకాన్ని ప్రవేశపెట్టాలని, దానికి ప్రభుత్వమే నిధులు సమకూర్చాలని మనకు చెప్పడమే జరిగింది. ఇక ఉపాధి హామీ పథకం కింద ఈ యొక్క పనిని రెండు వందల రోజులకు పొడిగించాలని, కూలీలకు కొరతలు లేకుండా వేతనాలు చెల్లించాలని ఆయన అయితే కోరడం జరిగింది. ఇక పథకంలో పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, వారి వేతనాలను నెల నెలా చెల్లించాలని డిమాండ్ అయితే చేశారు. ఉపాధి కూలీలకు గత సంవత్సరం రావాల్సిన పెండింగ్ వేతనాన్ని తక్షణమే చెల్లించాలని, లేని పక్షంలో ఆందోళన చేపడతామని ధర్మా గారు మనకు హెచ్చరించడమే జరిగింది. ఫ్రెండ్స్, విన్నారు కదా, ధర్మా గారి డిమాండ్లు అనేవి ప్రభుత్వం వారు నెరవేర్చుతారో లేదో మీ యొక్క ఆలోచనను మీరు కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అంతేకాదు మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks.